అపరిశుభ్రతతో కూడిన చేతుల వల్ల అనేక రకాల వ్యాధులు ప్రబలే అవకాశం ఉంది అని, చేతుల పరిశుభ్రతను అలవాటుగా మార్చుకోవాల్సిన అవసరం ఉందని జాతీయ హరిత దళ పాఠశాల సమన్వయకర్త వార్ల మల్లేశం విద్యార్థులకు సూచించారు. అంతర్జాతీయ చేతుల పరిశుభ్రత దినోత్సవాన్ని పురస్కరించుకుని బుధవారం కోస్గి మండలంలోని మీర్జాపూర్ ఉన్నత పాఠశాల ఎర్త్ క్లబ్ ఆధ్వర్యంలో చేతుల పరిశుభ్రత ఆవశ్యకత అనే అంశంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వార్ల మల్లేశం మాట్లాడుతూ భోజనానికి ముందు మరియు చేతితో తాకే ప్రతి పని అనంతరం, మల విసర్జన తర్వాత విధిగా చేతులు తప్పక సబ్బుతో కడుక్కోవాలి అని అన్నారు. నిత్యం వివిధ రకాల పనులను చేతులతో చేస్తామని, అనేక పదార్థాలను వస్తువులను తాకడం జరుగుతుంది అని, చేతుల ద్వారా సూక్ష్మజీవులు శరీరాన్ని చేరి వ్యాధులు కలిగిస్తాయన్నారు. సుమారు రెండు వందలకు పైగా వ్యాధులు సూక్ష్మజీవుల వల్ల వస్తాయని తెలిపారు. విద్యార్థులకు ఏడు రకాల పద్ధతులపై ప్రత్యేక అవగాహన కల్పించారు. చేతుల పరిశుభ్రతను అలవాటుగా మార్చుకుంటామని విద్యార్థులు ప్రతిజ్ఞ చేశారు. సూక్ష్మజీవుల వల్ల కలిగే వివిధ వ్యాధుల పట్ల తీసుకోవాల్సిన జాగ్రత్తలపై వీడియో ప్రదర్శన తిలకించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు జనార్దన్ రెడ్డి, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అందరు అక్కడ చూడండి ఒకసారి, అందరు అక్కడ.